Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to numerology కనుక మనం చూసుకుంటే చాలామంది అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఉంటారు. అండ్ న్యూమరాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఒక పేరుని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి సో ముందే కొంత ప్రెడిక్షన్ తీసుకొని ఏ విధంగా ఉంటే బాగుంటుంది అండ్ పేరులో కనుక డెఫినెట్గా ఆ నంబర్స్ ఉంటే సో అబ్రాడ్ వెళ్ళి చదువుకునేటువంటి అవకాశం ఉండేలా ఉంటుందా, న్యూమరాలజీ దానికి ఏం చెప్తుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ Numerologist Dr KHIRONN NEHURU గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
So చాలామందికి ఫారెన్కి వెళ్ళి చదువుకోవాలి, ఫారెన్లో జాబ్ చేయాలి, లేదా ఫారెన్లో బిజినెస్ చేయాలి, విదేశాలకు వెళ్ళాలి, అక్కడ సెటిల్ అవ్వాలి. ఇది చాలామందికి కోరిక ఉంటుంది. కొంతమందికి తీరుతుంది, కొంతమందికి తీరదు. సో విదేశాలకు వెళ్ళాలంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు విదేశాలకు ఎక్కువ వెళ్తారు. సో 7 సముద్రాలు దాటాలంటే పేరులో ఎన్ని అక్షరాలు ఉండాలి, పేరులో ఏ నంబర్ ఉండాలి, ఏ డేట్లో పుట్టిన వాళ్ళకి ఈజీగా సముద్రాలు దాటుతారు. సో 7, 16, 25న పుట్టిన వాళ్ళకి శక్తులు ఎక్కువ ఉంటాయి. 7 అంటేనే సప్త ఋషులు, సప్తస్వరాలు, రథసప్తమి, ఇటేడు తరాలు అటేడు తరాలు, వారంలో 7 రోజులు మన వెంకన్న 7 కొండల మీద. 25న పుట్టారు జీసస్, 25 అన్నా 7. బిస్మిల్లా ఎల్ రహమాన్ ఎల్ రహీం 786, 7 అంటే బిస్మిల్లా. సో 7న పుట్టిన వాళ్ళకి ఈ సప్త సముద్రాలు, they can cross the oceans at will. So 7లో పుట్టిన వాళ్ళు కేతు ప్రభావం వల్ల, విపరీతమైన తెలివితేటల వల్ల ఈ నాలెడ్జ్ని యూస్ చేసుకొని వీళ్ళు ఫారెన్కి వెళ్ళొచ్చు, చదువుకోవచ్చు, అక్కడ జాబ్ చేయొచ్చు, and they can live very very happily. 7, 16, 25. Even 16 పుట్టిన వాళ్ళు నేను కొన్ని లక్షల మంది చూశాను. 16 పేరు డేట్ ఆఫ్ బర్త్ ఉండొచ్చు, పేరులో 16వ నంబర్ ఉంటే ఫారెన్కి వెళ్ళినా కూడా అక్కడ ప్రమాదాలు పిలుచుకుంటారు. ఈ మధ్య అమెరికాలో చాలా కాల్పుల ఘటనలు వింటూనే ఉన్నాం, నెలకు 1-2. అక్కడ చనిపోయిన వాళ్ళు మ్యాక్సిమం 16 నంబర్ వాళ్ళు. 16 డేట్ ఆఫ్ బర్త్ వేరే, 16 నంబర్ వేరే. సో 16 లెటర్స్ ఉన్న వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూలిపోయింది, 16 లెటర్స్ ఉన్న ప్రజారాజ్యం పార్టీ బంద్ అయింది, 16 ఉన్న Budda Vengal Reddy got killed by Naxalites. 16 పుట్టచ్చు, 16 పుట్టిన అరవింద్ కేజ్రీవాల్ 2 సార్లు ఢిల్లీ సీఎం, కోట్ల విజయభాస్కర్ రెడ్డి 16, సైఫ్ అలీ ఖాన్ 16.
సో 16 పుట్టి పెద్ద పెద్ద పోస్ట్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే హైట్ వెళ్తారు, బట్ అక్కడ సస్టైన్ కాలేరు, రిమైన్ కాలేరు. తిరిగన్నా వచ్చేయాలి ఆర్ గెటింగ్ కిల్డ్ ఆల్సో. ఎందుకంటే బుల్లెట్ ఫైర్ చేస్తే అది లాక్కునేది 16 నంబర్. 16 నంబర్ అత్యంత ప్రమాదకరం. అండ్ 25 నంబర్ చాలా చాలా అదృష్టమైన పుట్టుక. సో ఎక్కువ మంది ఇంజనీర్స్ ఉంటారు ఈ 25th 7న. అండ్ సగం మంది డాక్టర్స్ ఉంటారు, హైలీ టాలెంటెడ్. నేను చూసి చాలామంది ఈ 7, 16, 25 వాళ్ళు మెడికల్ ఆర్ ఇంజనీరింగ్ ఫీల్డ్లో విదేశాల్లో బాగా రాణిస్తున్నారు. Like mainly like countries like Australia, New Zealand, America, London, Germany. ఈ మెయిన్గా ఈ 5 to 7 కంట్రీస్లో బాగా అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే అమెరికా కూడా 7 లెటర్సే, జర్మనీ కూడా 7 లెటర్సే. ఈ 7కి 7 అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది. సో 7 వాళ్ళు ఎలాంటి కష్టాన్ని వచ్చినా తప్పించుకోగలరు, ఎలాంటి ప్రమాదాల నుంచైనా సరే ఇంటికురు వాసులో తప్పించుకోగలరు. And they can attract luck very easily. Bad లక్ని తప్పించుకోగలరు, లక్ని అట్రాక్ట్ చేయగలరు. జరగబోయేది కూడా ముందే వాళ్ళకి ఇంట్యూషన్స్, హాలుసినేషన్స్ రూపంలో తెలుస్తుంటాయి. So they are very very lucky people. Second వచ్చి 5, 14, 23లో పుట్టిన వాళ్ళు విదేశాలకు వెళ్ళగలరు, బాగా చదువుకోగలరు, బాగా సెటిల్ అవ్వరు. నాకు చాలామంది ఉన్నారు క్లయింట్స్ ఇలా ఫారెన్లో. సో ఇస్రోలో పనిచేసే head of transport department Chowdary గారు. సో ఇతని కొడుకు జర్మనీ వెళ్ళాలని 2 సార్లు వీసా రిజెక్ట్ అయింది. అబ్బాయి బీటెక్ చేశాడు. సో ఆ అబ్బాయి పేరులో 6 అక్షరాలు ఉన్నాయి. నేను 7 అక్షరాలు పెట్టి, మేము నాన్నగారు నేను ఇద్దరం ఉన్నాము. సో నేను కరెక్షన్ చేశాక నాన్నగారు ఇచ్చారు. 7 లెటర్స్లో పెట్టాము. పేరులో కూడా 25వ నంబర్ పెట్టాము. ఇది పెట్టిన తర్వాత 40 డేస్కి ఎంబసీకి వెళ్ళమన్నాము. సో ఆయనకి వీసా అప్రూవ్ అయింది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ని మోర్ దెన్ 30 మెంబర్స్ని మాకు సజెస్ట్ చేయడం జరిగింది ఫ్రమ్ బెంగళూరు. 30 మందికి వీసా అప్రూవల్ అయింది. సో ఇక్కడ ఏమంటే నంబర్ బాగుంటే, పేర్లో నంబర్ బాగుంటే మనము సముద్రాలు దాటవచ్చు. పర్టికులర్గా పేరులో 25 నంబర్, 34 నంబర్, 43 నంబర్ ఉన్న వాళ్ళు విదేశాలకు వెళ్ళగలరు, వ్యాపారాలు చేయగలరు అండ్ ఎలాంటి సమస్యల నుంచి కూడా తప్పించుకోగలరు. So 7 series and 5 series numbers are very very good. So నాకు ఒక 4 years back ఒక అస్ట్రాలజర్ కలిసారు, హైదరాబాద్లో పెద్ద అస్ట్రాలజర్ ఆయన. సార్ మా అబ్బాయి అమెరికాకి వెళ్ళాడు, ఎంఎస్ చేశాడు, ఇక్కడ ఎంటెక్ చేశాడు. అతని జాతకం ప్రకారము పోయిన సంవత్సరం నుంచి విపరీతంగా డబ్బు సంపాదించాలి. నేను అతను డబ్బు సంపాదిస్తాను, అప్పులన్నీ చేసి పంపించాను. బట్ మా వాడికి 11 మంత్స్గా ఖాళీగా ఉన్నాడు, జాబ్ లేదు. మీ దగ్గర రావాలా వద్దా చాలా ఆలోచించాను. ఎందుకంటే నేను పెద్ద అస్ట్రాలజర్ని. నేనేం చెప్పానంటే, నాకు జబ్బు చేసినా ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాను, ఎవరిది వాళ్ళకి పని చేయదు, తప్పు లేదు. నేనని అలా అని వాళ్ళని తక్కువ చేసి చూడను, మాట్లాడను. ఎవరి విద్య వాళ్ళది. న్యూమరాలజీ ఏమంటే జాతకాలు చూడడం, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే అదృష్టాన్ని ఇచ్చేది న్యూమరాలజీ. సో ఆ అబ్బాయి పేరులో ఒక లెటర్ మార్చి ఇచ్చాను. కేవలం 23 రోజుల్లోనే పెద్ద ప్యాకేజ్లో జాబ్ వచ్చింది. అతను వచ్చి నాకు స్వీట్స్ ఇచ్చి thanks చెప్పాడు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో విదేశాల్లో ఉండి ఉద్యోగాలు లేక బెంచ్ల మీద చిన్న చిన్న హోటల్స్లో చిన్న చిన్న పనులు చేసుకొని పెట్రోల్ బంకులో పనిచేసి చాలామంది. సో 1998లో మా చెల్లి నవిత అమెరికా వెళ్ళింది. She settled there, she is working as additional director, పెద్ద పోస్ట్లో ఉంది. కొన్ని వేల మంది అక్కడ జాబ్స్ లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు కలిసినప్పుడు తెలుగు వాళ్ళు నా నంబర్ ఇవ్వడం, నేను వాళ్ళ పేరులో కరెక్షన్లు చేయడం, వెంటనే వాళ్ళకి జాబ్ రావడం. They are very very happy. So ఇంతకన్నా ఆనందం ఏముంది? మనం ఎవరు అడిగారు డాక్టర్గా హాయిగా ఉండకుండా ఈ రంగంలోకి వచ్చారు అని. డాక్టర్గా వైద్యం చేస్తూనే ఉండాలి. ఈరోజు జ్వరంకి వస్తాడు, రేపు కడుపు నొప్పికి వస్తాడు, ఎల్లుండి తలనొప్పికి వస్తాడు. So this is a running process. As a numerologist ఒక్కసారి కరెక్షన్ ఇస్తే మళ్ళీ లైఫ్లో వాళ్ళు కలవరు, వాళ్ళు బాగుంటారు. కలవాలన్నా బిజీగా ఉండి వాళ్ళకి టైం ఉండదు. వాళ్ళ మనసులో నా మీద ప్రేమ పెరుగుతూనే ఉంటుంది. ఎంతోమందికి చెప్తుంటారు. నాకు క్లయింట్స్ లాస్ట్ ఆల్మోస్ట్ 40 ఇయర్స్గా పెరుగుతూనే ఉన్నారు. ఏదైనా ఒక 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళకి ఒక చెడ్డ పేరు, ఒక ఇమేజ్ తగ్గుతుంది. నాకు ఇమేజ్ తగ్గడం లేదు. సో జస్ట్ డైల్లో రేటింగ్స్లో టాప్లో ఉన్నాను. వరల్డ్ వైల్డ్ క్లయింట్స్ ఉన్నారు, అందరూ ఆనందంగా ఉన్నారు. సో మీరు విదేశాల్లో ఉండి ఇబ్బంది పడుతుంటే మీ పేరులో అక్షరం మారుస్తాను, అక్కడ హ్యాపీగా సెటిల్ అయ్యేలాగా, బాగా డబ్బు సంపాదించేలాగా మీ పేరులో చిన్న కరెక్షన్, సర్టిఫికెట్లో ఎలాంటి మార్పులు చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన పేరు కోర్స్ రాసుకుంటే చాలు. You will be blessed, happy, healthy, wealthy with long life span. So మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ 91, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513. Second 9133789199, 9133789199, 8688 8688 06 88 88, 8688 06 88 88, 8688 157777, 8688 157777. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, 10 నంబర్లు ఉంటే 10 నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% మంచి సక్సెస్ని ఇస్తుంది. More than 41 lakhs successful clients ఉన్నారు. నేను 2003లో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. 2004 పీరియడ్లో తమన్నా TAMANNAAH, Aamir Khan AAMIRKHAN, Ishq cinema ముందు నితిన్కి, 10వ క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, 10వ క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో 2వ క్లాస్లో 3వ క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ATLI ఉంటే ATLEE మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి 2006లో 18 ఏళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను 5 ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు 18 క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు 50 ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు మోర్ దెన్ 150 మెంబర్స్. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor KHIRONN NEHRU, MBB.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ KHIRONN NEHRU గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ KHIRONN NEHRU గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ KHIRONN NEHRU గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.